లేకుండా ఏకగ్రీవం అయ్యే విధంగా మరి యాక్షన్ చేయడం కానీ, లేకపోతే విలేలైన వర్క్ చేసి వేలం వేయడం కానీ, ఇంకా రకరకాల మార్గాలకు సంబంధించినవి అయితే దాని రిజల్ట్ను కూడా వెంటనే డిక్లేర్ చేయరు. దీనికి ఒక జిల్లా స్థాయిలో స్పెషల్ మానిటరింగ్ సెల్ పెట్టడం జరిగింది. ఎవరైతే విత్డ్రా అవుతారో ఆ విత్డ్రాల్ సంబంధించిన వ్యక్తి డిక్లరేషన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఒకటే నామినేషన్ వచ్చిందనుకోండి, సింగిల్ కాంటెస్టింగ్, వాళ్ళది కూడా మేము ఎలాంటి యాక్షన్ చేయలేదు, తర్వాత ఎలాంటి నేను ఏమంటారు వర్క్స్ చేస్తా అని చెప్పి ప్రామిస్ చేయలేదు అని డిక్లేర్ తీసుకున్న తర్వాత మాత్రమే, సాటిస్ఫై అయితే మాత్రమే డిక్లేర్ చేస్తాం తప్ప అటువంటి ఏమన్నా యాక్షన్ జరిగినట్టు కానీ, లేకపోతే వేలం వేసినట్టు కానీ, లేకపోతే ఏమైనా రోడ్డు వర్క్లకు సంబంధించింది చేసినట్టయితే మాత్రం అటు ఎన్నికను కూడా డిక్లేర్ చేయడం జరగదు. స్పెషల్ మానిటరింగ్ సెల్ క్లియరెన్స్ ఇచ్చి జిల్లా కలెక్టర్, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీ వారు ఎలక్షన్ కమిషన్కి పంపించిన తర్వాత క్లియరెన్స్ వస్తేనే ఆ పోటీ లేని ఫలితాన్ని డిక్లేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజాస్వామ్యంలో పోటీ అనేది చాలా ఇంపార్టెంట్. వేలం వేసుకొని అట్లా వేస్తే ఈ ఏకఛత్రాధిపత్యం అవుతుంది. కాబట్టి దయచేసి ఇటువంటి ఎవరైనా కార్యక్రమాలు పాల్పడితే కూడా అటువంటి వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారంగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ యాక్షన్ కానీ అటువంటివి వేయొద్దని చెప్పి తెలియజేస్తున్నాం. సింగలు, 2 గోన్గొప్పుల, 3 ముచ్కూరు, 4 బడా భీమ్గల్, ఐదవది బాబాపూర్. గతంలో ఇక్కడ ఇన్సిడెంట్స్ కానీ గత పట్టుకొని 5 గ్రామాలు సమస్యాత్మక గ్రామాల కింద మేము పోలీస్ శాఖ అండ్ ఎంపీడీఓ కలిసి మేము ఇచ్చిన గ్రామాలు కాబట్టి దీనిలో మైక్రో అబ్జర్వర్ ఉంటాడు, తర్వాత వెబ్ కాస్టింగ్ కూడా టెలికాస్ట్ అవుతుంది.
సార్, ఒకటేంటంటే ఒకటే కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, ఒకవేళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తులు